అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ఏదైనా ఒక స్టోరీని రైటర్ గారు రాయాలంటే కనీసం నెల రెండు నెలలైనా టైం తీసుకుంటారు. సో మీరు చెప్పినట్టుగా నా రాక్షసుడు సీజన్ టూ ఆల్రెడీ రైటర్ గారు స్టార్ట్ చేశారు రాయటం. అది కంప్లీట్ అయిన తర్వాత మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. మీకు ఇదివరకే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీరు ఇలా పదే పదే మెసేజ్లు పెట్టి విసిగిస్తూ ఉంటే రైటర్ గారు రాయటం కూడా లేట్ అవుతుంది. జోక్ చేశాను, కానీ నిజంగా మనం ఇలా కామెంట్స్ పెట్టి విసిగించకూడదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను మీకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇక ముందు మీరు ఇలా మెసేజ్లు పెట్టకండి. ఆ స్టోరీ కంప్లీట్ అయిన తర్వాత నేనే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మరి మన ఈ కొత్త కథలోకి వెళ్ళిపోదామా? మై రొమాంటిక్ డాన్ మొదటి భాగం. రచయి రచయిత శ్రీలు గారు. ప్లీజ్ విక్కీ వదులు, మర్యాదగా చెప్తున్నా, లేకపోతే లేకపోతే ఏం చేస్తావు? అయినా ఏంటే ఎప్పుడు పట్టుకున్నా వదులు వదులు అంటావు, వదలడానికా ఇంత ఫైట్ చేసి నేను దక్కించుకుంది అని తన నడుము చుట్టూ చేతులు బిగించాడు. జాను ఆ చేతులు విడిపించుకోవాలని గింజుకుంటుంటే విక్కీ ఇంకా గట్టిగా తన పట్టు బిగించి, నీకు బాగా పొగరొచ్చేసింది కదా, ఇంతకు ముందు పట్టుకుంటేనే ముడుచుకొని పోయేదానివి, ఏం చేస్తున్నా ప్రేమగా ప్లీజ్ విక్కీ గారు అనేదానివి, ఇప్పుడు విక్కీ దాకా వచ్చేసావంటే నీకు నేనంటే అస్సలు భయం, ఇంకా రెస్పెక్ట్ లేకుండా పోయింది కదా అన్నాడు జాను విసుగ్గా. అది ఎదుటి వాళ్ళు చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. అయినా నాకు వాల్యూ ఇవ్వని వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచించాలి? నువ్వేం చెప్తే అది నమ్మి నీకు నచ్చినట్టు ఆడటానికి నేనేం పాత పిచ్చి జానుని కాదు. మనస్ఫూర్తిగా ప్రేమించిన అతని చేతుల్లో దారుణంగా మోసపోయి మనసుని ముక్కలు చేసుకున్న జననిని. అయినా ఎవరు చేసుకోమన్నారు? నేను బ్రతిమాలానా నన్ను పెళ్లి చేసుకోమని? నువ్వే వెంటపడి మరీ ప్రేమించానని చెప్పి ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నావు. అబ్బా, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు, కొంచెం కోఆపరేట్ చేయవే, అసలే బాగా గ్యాప్ వచ్చిందన్నాడు హస్కీగా. ఆమె మెడవంపుల్లో తన పెదాలతో రాస్తూ మెల్లిగా ఆమె నాభి మీద చెయ్యి వేసి నిమురుతూ జాను చే అతని చేతుల్ని విసురుగా విడిపించుకొని విక్కీని తన రెండు చేతులతో వెనక్కి నెట్టి, చెప్తే అర్థం కాదా, పదే పదే ఎందుకు నన్ను తాకి విసిగిస్తున్నావు? నువ్వు చేసింది అంత ఈజీగా నేను మర్చిపోతాను అనుకున్నావా? నెవర్, ఎప్పటికీ అది జరగదు. ఇంతకుముందు మన మధ్య జరిగిందంతా ఒక కల, ఎప్పటికీ తిరిగి రాని నేను మర్చిపోవాలనుకుని పీడకల. ఎందుకు పదే పదే అదే గుర్తు చేసి నన్ను టార్చర్ చేస్తున్నావు? ప్లీజ్ నన్ను వదిలేయని గట్టిగా అరిచింది. జాను మాటలకి విక్కీకి ఎంతగానో కోపం వస్తున్నా తను ఇప్పుడు కోపం చూపిస్తే జాను ఇంకా ఎక్కువగా రియాక్ట్ అవుతుందని చాలా వరకు తనని తాను కూల్ చేసుకొని, జాను ప్లీజ్ రిలాక్స్, ఎందుకు ఇంతగా రియాక్ట్ అవుతున్నావు? నీకు తెలుసు కదా నేను నీకు దూరంగా ఉండలేనని, పదే పదే అదే మాట అని ఎందుకు నా పేషెన్స్ని టెస్ట్ చేస్తున్నావు అని జానుని హక్ చేసుకోబోయాడు. జాను విక్కీ చేతుల్ని విసురుగా విదిలించి, నేను అదే చెప్తున్నా, ఎందుకు పదే పదే వద్దు అన్నా కూడా నన్ను ముట్టుకుంటున్నావు? నువ్వు టచ్ చేస్తుంటే నాకు కంపరంగా ఉంది, నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఇంతకుముందు మన మధ్య జరిగినవన్నీ గుర్తొస్తుంటే నా ఒంటిని నేనే తగలబెట్టుకోవాలనిపిస్తోందని కోపంగా ఏడుస్తూ అరుస్తూ ఉంటే అప్పటి వరకు కంట్రోల్గానే తన కోపాన్ని చేసుకుంటున్న అతను ఎవరి కోసమైతే తనలో ఉన్న డాన్ని అణిచిపెట్టి మరీ నార్మల్గా ఉండటానికి ట్రై చేశాడు. ఇప్పుడు తన వల్లే తనలోని అసలు రూపం బయటికి వచ్చి విక్కీ చెయ్యి విసురుగా జనని చెంపని తాకింది. అది ఊహించని జనని ఆ దెబ్బకి వెనక ఉన్న బెడ్ మీద పడిపోయి చెంప మీద చెయ్యి పెట్టుకొని కళ్ళల్లో నీళ్లతో షాక్గా విక్కీ వైపే చూసింది. విక్కీ మాత్రం తన కోపాన్ని పిడికిలి బిగించి కంట్రోల్ చేసుకుంటూ రౌద్రంగా జనని వైపే చూస్తున్నాడు. జననికి కూడా విక్కీలోని ఆ యాంగిల్ చూడడం ఫస్ట్ టైం అయ్యేసరికి ఒక రకమైన షాక్లో ఉండిపోయింది. ఆ నిమిషం తనకి విక్కీ మూడో కన్ను తెరిచిన రుద్రుడిలాగా కనపడ్డాడు. తనని భస్మం చేసేలా ఉన్న అతని చూపులు బాధతో కోపంతో ఎర్రగా ఉన్న విక్కీ ఫేస్ చూడగానే జననికి కూడా ఒక్క నిమిషం ఒళ్ళు జలదరించింది. కానీ ఆమెలో కూడా కోపం, బాధ తీవ్ర స్థాయిలో ఉండేసరికి విసురుగా పైకి లేచి, ఏంటి ఎలాగూ నీ గురించి తెలిసిపోయిందని నీ ఒరిజినాలిటీని బయటకు తీసుకొచ్చావా? ఇప్పటిదాకా ఇలా రియాక్ట్ అయితే ఎక్కడ నేను నీ మొహం కూడా చూడనేమో అని నా మీద ప్రేమ ఉన్నట్టుగా నటించి నా శరీరాన్ని వాడుకోవాలనుకున్నావు. కానీ సడన్గా నీ గురించి నిజాలు తెలిసిపోయేసరికి నా మీద ఇంకా ప్రేమ ఉన్నట్టు నా కోసం నువ్వు తగ్గుతున్నట్టుగా యాక్ట్ చేస్తే నేను నమ్మేసి నీకు దగ్గరవుతాననుకున్నావు. అందుకే ఇలా సాఫ్ట్గా మాట్లాడి నా మీద నీ కోరికను తీర్చుకోవాలనుకుంటున్నావు. ఛీ, కొంచెం కూడా నీకు సిగ్గులేదా? వద్దు వద్దు అన్నా కూడా నా మీద పడటానికి ఎంతసేపు నా మీద ఉన్న నీకున్న కోరిక గురించే తప్ప నా బాధ పట్టదు కదా నీకు. నీ కోరిక తీరితే చాలు అనుకుని నా మీద పడుతున్నావు. అంత కోరికగా ఉంటే బయట డబ్బులిస్తే వచ్చేవాళ్ళు చాలామందే ఉంటారు, వెళ్ళు అని కోపంలో నోరు జారింది. అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అప్పుడు తనకు తెలియదు కదా. ఆ క్షణం విక్కీ తనతో ఎంతగానో అణిచిపెట్టుకున్న అగ్నిపర్వతం బద్దలైంది. ఆ లావా జనని కాల్చడమే మిగిలింది. ఇంకా ఏదో మాట్లాడబోతున్న జనని నోటి నుండి మాట బయటికి రాలేదు. ఆమె గొంతు మీద బిగుసుకున్న విక్కీ చేతి వల్ల జనని కళ్ళు రెండు పెద్దవై ఏం జరుగుతుందో తెలుసుకునే లోపుగానే విక్కీ చెయ్యి ఆమె గొంతు చుట్టూ బిగుసుకొని గోడకి అదిమింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే కష్టంగా విక్కీ వైపు చూసింది. కళ్ళు ఎర్ర చేసి కాలయముడిలా కనిపించాడు. సైలెంట్గా ఉన్న రూమ్లో విక్కీ గొంతు రీసౌండ్లో మోగింది. ఏంటే ఊరుకున్నాను కదా అని నోటికొచ్చినట్టు వాగుతున్నావు. నీ మీద కోరికతోనో ఇంకేదో దానితోనో నేను ఇన్ని రోజులు నా ఐడెంటిటీ దాచలేదే. నా చెల్లి కోసం సింపుల్గా అందరి అమ్మాయిలాగా బ్రతకాలి అన్న తన కోరిక కోసం నాకు ఇష్టం లేకపోయినా నేను ఒక అండర్ వరల్డ్ డాన్ అనే నా ఐడెంటిటీని దాచి నార్మల్ బిజినెస్ మ్యాన్ లాగా ఈ సొసైటీలో బిహేవ్ చేస్తున్నాను. అలాగే నా లైఫ్లోకి వచ్చే అమ్మాయికి కూడా నా గురించి పూర్తిగా తెలియాలని అనుకున్నా. అసలు పెళ్ళే వద్దనుకుంటున్న నా లైఫ్లోకి నువ్వు వచ్చావు. మొదటి చూపులోనే నాకు నచ్చిన ఫస్ట్ అమ్మాయివి. నీ అందం చూసి కాదు, ఒకరికి సాయపడాలని నీ క్యారెక్టర్, దానికోసం ఎవరినైనా ఎదిరించే నీ ధైర్యం చూసి నిన్ను లవ్ చేశాను. నా చెల్లికి నువ్వు నచ్చావని తెలిసి నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావని అర్థమయ్యాకే నీకు నేను దగ్గరయ్యాను. నువ్వెప్పటికీ నా దానివి అనే ధైర్యం నీకు ఇవ్వడానికే, మన మధ్య జరిగేది ఏదైనా నువ్వు తప్పుగా అనుకోకూడదనే ఉద్దేశంతో నిన్ను అలా పెళ్లి చేసుకున్నాను. ఏంటే వాగావు? నీ శరీరం కోసం నీ మీద కోరికతో నీ వెనక పడ్డానా? నిజంగా నాకు కావాల్సింది అదే అయితే ఆ రోజు నువ్వు పూర్తిగా నాకు సొంతం అవడానికి కూడా రెడీ అయినప్పుడే పూర్తిగా నీ మీద నా కోరిక తీర్చుకునేవాడిని. నీ గురించి ఆలోచించే చివరి నిమిషంలో నిన్ను నాలో కలిపేసుకోకుండా నేను ఆ రోజు ఆగిపోయాను. అలాంటి అవకాశాలు చాలాసార్లు మన ఇద్దరి మధ్య వచ్చినా నిన్ను సొంతం చేసుకోవడం నాకు చిటికలో పనే అయినా కూడా నీతో నా హద్దుల్లో నేనున్నాను. నేను డబ్బులిచ్చి నా కోరికలు తీర్చుకునేవాడిని అయితే నీకు నా వైఫ్ ప్లేస్ అసలు ఇచ్చేవాడిని కాదు. నా కోరిక తీర్చుకొని నిన్ను వాడుకొని వదిలేసేవాడిని. అప్పుడు ఏం చేసేదానివి అని గట్టిగా అరవగానే ఆ చివరి మాటకి విక్కీని కోపంగా చూసింది. విక్కీ అవేం పట్టించుకోకుండా, అసలు మన పరిచయంలోనే ఎప్పుడు నేను నిన్ను కోరికతో పట్టుకున్నట్టు అనిపించిందా? ఒక అమ్మాయి మగవాడి చూపుల్లోనే వాడి టచ్ని బట్టి వాడు ఏ ఉద్దేశంతో టచ్ చేశాడో చెప్పగలదు. అలా ఇప్పటి వరకు మన రిలేషన్లో నీకు ఎన్నిసార్లు అనిపించింది? అసలు మనం ఎలా కలిసామైనా నీకు గుర్తుందా అని జనని గొంతు దగ్గర తన చెయ్యి విదిలించి తీసి పక్కనే ఉన్న గోడకి గట్టిగా పంచ్ చేశాడు. జనని దగ్గుతూ గోడకి జారబడి కూర్చొని విక్కీ పంచ్ సౌండ్కి ఉలిక్కిపడి కంగారుగా అతని వైపు చూసింది. అతని కళ్ళల్లో ఆమెకి వాళ్ళ మొదటి పరిచయం కనపడింది. కానీ విక్కీ మాత్రం విసురుగా జననిని పైకి లేపి, ఇప్పటి వరకు నేను ప్రేమతో దగ్గరవ్వడం మాత్రమే చూశావు, ఇప్పుడు కోరికతో దగ్గరైతే ఎలా ఉంటుందో చూపిస్తా అని అంటూ జనని చీర కొంగు లాగేసి ఆమెని బెడ్ మీద పడేసి తన షర్ట్ రిమూవ్ చేసి ఆమె మీద చేరిపోయాడు. కానీ జనని మాత్రం ఇవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. వాళ్ళ పరిచయం ఎలా జరిగిందో ఆలోచించడం స్టార్ట్ చేసింది. వాళ్ళు పాపం బిజీ కదా, అందుకే వాళ్ళు ఎలా కలుసుకున్నారో నేను చెప్తాను మీకు. గతం ముంబై సిటీకి దూరంలో ఒక ఫామ్ హౌస్. దాని చుట్టూ ఫుల్గా సెక్యూరిటీ అలర్ట్గా ఉన్నారు. ఒక్క మనిషి కూడా వాళ్ళకి తెలియకుండా ఎంటర్ అవ్వలేడు. చుట్టూ కూడా సీసీ కెమెరాలు ఆ స్ట్రీట్ చివరి దాకా ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న అండర్ గ్రౌండ్లోని రూమ్లో ఒక వ్యక్తి తనని వదిలేయమని బతిమాలుకుంటున్నాడు. అతనికి ఎదురుగా చూడగానే కూడా భయపడేలా చేతిలో గన్తో ఆ వ్యక్తి వైపే సూటిగా చూస్తున్నాడు. ప్లీజ్ బాయ్, నన్ను వదిలేయ్. బాంబే కాబట్టి ఈ కన్వర్సేషన్ అంతా కూడా హిందీలోనే ఉంటుంది. వదిలేస్తాను. నిన్నెవడు పంపాడు, దేనికోసం పంపాడో నాకు తెలియాలి అప్పుడే. బాయ్, చెప్తే నా ఫ్యామిలీని నన్ను బతకనివ్వరు. ప్లీజ్, నా బిడ్డ ఆపరేషన్ కోసం ఈ పనికి ఒప్పుకున్నాను. నన్ను వదిలేయ్. నా కూతురు హాస్పిటల్లో ఉంది. చూడు, నీ బిడ్డకి ఆపరేషన్ నేను చేయిస్తా. నిన్ను నా దగ్గరే పనిలో పెట్టుకుంటా. మర్యాదగా చెప్పు, లేకుంటే నా గురించి నీకు తెలుసు కదా, నా పేషెంట్స్ని టెస్ట్ చేయకు. అది బాయ్, ఆ మైకేల్ పంపాడు నన్ను. మీరు తన ఇల్లీగల్ బిజినెస్ని క్లోజ్ చేయించారని మీ వీక్నెస్ని కనుక్కోమన్నాడు. అందరికీ మీ వీక్నెస్ మీ చెల్లి అని తెలుసు, కానీ తనని మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో కూడా తెలుసు. తనని టార్గెట్ చేయడం అంత ఈజీ కాదని, మీకు ఇంకెవరైనా ఇష్టమైన వాళ్ళు ఉన్నారేమో తెలుసుకోమని నన్ను మీ దగ్గర డ్రైవర్గా జాయిన్ అవ్వమన్నాడు. నాకు అంతవరకే తెలుసు, నన్ను వదిలేయండి. తను చెప్పింది విని, ఓకే నిన్ను వదిలేస్తున్నా, వెళ్ళి వాడికి చెప్పు నాకు నా చెల్లి తప్ప ఇంకెవరూ లేరని, ఎప్పటికీ రారని. విక్రాంత్ భాయ్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాడికి త్వరలోనే చూపిస్తా. నువ్వు ఇకపై నా దగ్గరే పనిచేయి. నువ్వు ప్రాణాలతో ఉండటానికి కారణం నీ కూతురు, జాగ్రత్త అని చెప్పి తనని వదిలేయమని తన మనుషులకు చెప్పాడు. రోహిత్ అని తన మనిషిని పిలిచి ఆ మైకేల్కి సంబంధించిన ప్రతి పని తనకు తెలియాలని చెప్పాడు. ఓకే బాస్, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పాడు రోహిత్. తను వెళ్ళిపోతూ నాకు ఇంకెవరూ లేరు వెల్ చెల్లి తప్ప అని తెలిస్తే తనకి ఇంకా ప్రమాదం. సో మన ఇంటి చుట్టూ కూడా సెక్యూరిటీని పెంచండి అని అతను వెళ్ళిపోయాడు వాళ్ళందరికీ చెప్పి. ఇంటికి వెళ్ళిన అతను ముందు తన చెల్లి గదిలోకి వెళ్ళి ఆమెను చూసేసరికి ఆమె ఏదో ఆలోచిస్తూ దిగులుగా కూర్చొనుంది. తను ఏం ఆలోచిస్తుందో అర్థమైన చిన్నగా విన్ని అని పిలిచాడు. తిరిగి చూసి అన్నయ్య అని నవ్వి వచ్చి ఆమెను హగ్ చేసుకుని ఎక్కడికి వెళ్ళావు, నాకు బోర్ కొడుతోంది, ఒక్కదాన్ని ఎంతసేపు అని ఇంట్లో ఉండను, ప్లీజ్ అన్నయ్య. నువ్వు తన మాటను మధ్యలోనే ఆపి నువ్వేం అడుగుతున్నావో నాకు తెలుసు, ఇంకా టాపిక్ వదిలేసి ఫ్రెష్ అయ్యి రారా, డిన్నర్ చేద్దాం. ఇంకా చెప్పినా వినడని అర్థమై సైలెంట్గా లోపలికి వెళ్ళింది విన్ని. తను కూడా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఇంతలో విన్ని రాగానే సైలెంట్గా డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అరగంట తర్వాత విన్ని అతని రూమ్కి వచ్చి డోర్ కొట్టగానే రా విన్ని, అన్నయ్య నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పరా. అది అన్నయ్య నువ్వెందుకు పెళ్లి చేసుకుని అంటున్నావు? ఉఫ్ విన్ని ప్లీజ్ not again రా, I'm serious not joking, okay relax రా అని తన బెడ్పై కూర్చోపెట్టి తను కూడా పక్కన కూర్చొని ప్రేమగా ఆమె తల నిమురుతూ ఎందుకురా ఇప్పుడు అలా చూస్తావు, ఇప్పుడు ఏమైందని? అన్నయ్య ప్లీజ్ అర్థం చేసుకో, నన్ను నువ్వు చూసుకుంటావు కానీ నిన్ను పట్టించుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా. నాకు తెలుసు నువ్వు నా కోసమే ఉన్నావని, అది నాకెంత గిల్టీగా ఉందో తెలుసా, కనీసం నా కోసమైనా ఒప్పుకో. నువ్వు ఇప్పుడు చేస్తున్న పనులన్నీ నీకు ఇష్టం లేకపోయినా తప్పక చేస్తున్నావు, మరి నాకు ఇంట్లో నీలా మాట్లాడడానికి ఒకరు ఉంటే బాగుంటుంది కదా. నచ్చని పని చేయటం ఎంత బాధో తెలిసినా నువ్వే నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు? చూడు విన్ని, నేను చేసే పని వల్ల ఆల్రెడీ నీ లైఫ్ని రిస్క్లో పెట్టి నీకు నచ్చినట్టు ఉండలేకపోతున్నా అని బాధగా ఉంది. నీలాగే ఇంకొకరి లైఫ్ని కూడా రిస్క్లో పెట్టి నేను ఇంకా బాధపడలేను. సో ట్రై టు అండర్స్టాండ్ రా. ఇవన్నీ తీసేస్తే నిన్ను నాకంటే బాగా చూసుకోవాలి, అవసరమైతే నన్ను కూడా ఎదిరించగలగాలి, నీకు అమ్మ ప్రేమను పంచాలి, నీ తర్వాత ఎవరైనా అనుకోవాలి. అలాంటి అమ్మాయి ఎక్కడ ఉంటుందిరా? సో వదిలేయ్, నీకు నేను నాకు నువ్వు, అది చాలురా. ఇంకేమీ ఆలోచించకుండా పడుకో. ఒకవేళ అలాంటి అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుంటావా? అతను చిన్నగా నవ్వి అలాంటి అమ్మాయి కనిపిస్తే ముందు నీకే చెప్తా, నీకోసం ఎంత కష్టపడైనా తనని నీకు తోడుగా తీసుకొస్తా, అలాంటి ఫైర్ బ్రాండ్ని నీకు గిఫ్ట్గా ఇస్తా, సరేనా? ప్రామిస్? ప్రామిస్. ఇంక వెళ్ళి పడుకో సరేనా, హ్యాపీగా అని అతనిని హక్ చేసుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది విన్ని. అతను కూడా ఆలోచిస్తూ నిజంగా అలాంటి అమ్మాయి ఉంటుందా అని అనుకుంటూ నిద్రపోయాడు విక్కీ. మన హీరోయిన్ గారిని చూద్దాం. బొంబాయిలోని ఒక రెసిడెన్షియల్ ఏరియాలో ఇండివిజువల్ త్రీ ఫ్లోర్ హౌస్లోని గ్రౌండ్ ఫ్లోర్ హౌస్లో ఒక అమ్మాయి ఉదయాన్నే లేచి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేసి ఫాస్ట్గా రెడీ అవుతోంది కాలేజ్కి వెళ్ళడానికి. అమ్మ నేను టిఫిన్ రెడీ చేస్తాను, ఈలోగా నువ్వు నాకు లంచ్ బాక్స్ ఇస్తే తీసుకెళ్తా.
వస్తున్నా, అయిపోయింది. ఇదిగోరా. ఓకేమా, బాయ్. ఒక నిమిషం చూడు జనని, మనం ఇక్కడికి ఏ పరిస్థితుల్లో వచ్చామో నీకు తెలుసు కదరా. ప్లీజ్ ఎవరితోనూ ఏం గొడవలు పడకమ్మా. ఉన్న ఊరు తెలిసిన వాళ్ళని అందరినీ వదిలేసి వచ్చాం. నువ్వు తప్పు జరిగితే ఊరుకోలేవని మనకు తెలుసు. కానీ అన్నీ నీ పైన వేసుకుని ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు, అర్థం చేసుకోరా అని అంది. సరే అమ్మా, నువ్వు చెప్పింది గుర్తుపెట్టుకుంటా, వెళ్ళొస్తా అని తన స్కూటీ మీద వెళ్ళింది. కాలేజ్కి వెళ్తున్న కూతురిని చూసి దేవుడా దీనికి అంతా మంచే జరిగేలా చూడు అని వాళ్ళ భర్తకి టిఫిన్ పెట్టడానికి వెళ్ళిపోయింది. జనని స్ట్రైట్గా కాలేజ్కి వెళ్ళి స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్తోంది. ప్రిన్సిపల్ రూమ్ కోసం చూస్తున్న తనకి హే పింక్ డ్రెస్ లడికి ఇదిరావ్ అని వినిపించటంతో తల తిప్పి చూసిన తనకి అక్కడ ఒక బాయ్స్ గ్యాంగ్ కూర్చొని అమ్మాయిల్ని ఏడుస్తూ కనిపించారు. అందులో ఇద్దరు తననే పిలుస్తూ ఉండడంతో అక్కడికి వెళ్తుంది. తనని చూస్తూ వాళ్ళలో ఒకడు హే నామ్ క్యా తెరా? జనని న్యూ జాయినింగ్ హై క్యా? ఎస్. ఇక హిందీని తెలుగులో డబ్ చేస్తా చదవండి. మిమ్మల్ని కష్టపెట్టడం నాకు అస్సలు నచ్చదు కదా. ఓ అయితే ఫ్రెషా? జనని కోపంగా చూడగానే అదే కాలేజ్ అని నవ్వుతారు. ఓకే మాలో ఒకరికి ప్రపోజ్ బుగ్గ మీద ముద్దు పెట్టుకో, నిన్ను వదిలేస్తాం. ఓ బుగ్గ మీద చాలా, ఇంకెక్కడైనా కావాలా అంది వెటకారంగా. వాళ్ళు షాక్ అయినా వెంటనే తన వైపు తేడాగా చూస్తూ ఎక్కడంటే అక్కడ ఇస్తావా లేక ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చిస్తావా అన్నాడు ఒకడు. ఇంకొకడు ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చావు అనగానే జనని కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకుని వాళ్ళ వైపు అలానే చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఇదిగో వీడికి పెట్టు అని ఒకడిని ముందుకు తోసి మిగిలిన నలుగురు వాడు జనని ముందుకొచ్చి తనని అదోలా చూస్తూ నిలబడ్డాడు. వాడి వైపే చూస్తోంది జనని. మిగిలిన స్టూడెంట్స్ అందరూ కూడా ఆమె వైపే చూస్తున్నారు ఏం జరుగుతుందా అని. ఇంతలోనే ఒక పెద్ద సౌండ్, నించున్నవాడు అరుస్తూ కింద పడ్డాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఏం జరిగిందో మనం లుక్కేద్దాం. తన ముందుకొచ్చిన వాడిని పిడికిలు బిగించి ఫోర్స్గా చెంప మీద ఒక్కటి పీకింది. అదే ఆ సౌండ్. మీరు ఇంకెవరినో ఎక్స్పెక్ట్ చేశారా? ఇంకో హీరోని ఆర్ అబ్బాయిని? లేదు, అది మన జనని పాప దెబ్బే. హహా. ఆ గ్యాంగ్ మొత్తం ముందు షాక్ అయినా వెంటనే తేరుకొని ఎంత పొగరే నీకు, మావాణ్ణే కొడతావా అని అరవగానే జనని వాళ్ళని రెక్లెస్గా చూస్తూ మీరేగా ముద్దు పెట్టమన్నారు, నా స్టైల్లో పెట్టాను, నా ముద్దు అలానే ఉంటుంది, ఇంకెవరికైనా కావాలా? ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావని ఇంకొకడు తన పైకి వస్తే వాడిని రెండు కాళ్ళ మధ్య తన్ని కింద పడగానే వాడి కాలు మీద కాలు వేసి గట్టిగా తొక్కిపెట్టింది. వాడు బాధతో గట్టిగా అరవగానే ఒకేసారి ఇద్దరు జనని మీదకి వచ్చి తన రెండు చేతుల్ని పట్టుకున్నారు. జనని వెంటనే రియాక్ట్ అయ్యి ఇద్దరి మోకాళ్ళ మీద కిక్ ఇవ్వగానే వాళ్ళు నీస్ మీద బెండ్ అవ్వగానే వాళ్ళిద్దరి చేతుల్ని వెనక్కి తిరిగి క్రాస్ చేసి గట్టిగా పట్టుకుంది. వాళ్ళు పాపం చేతుల్ని లాక్కోలేక పీక్కోలేక అల్లాడిపోయారు. జనని కోపంగా మిగిలిన వాళ్ళ వైపు చూడగానే వాళ్ళు భయపడి వెనక్కి అడుగులేశారు. ఈలోపు విషయం తెలుసుకున్న ప్రిన్సిపల్ ఫాస్ట్గా వచ్చి జనని చేతుల్లో నుండి వాళ్ళని విడిపించారు. ఎలా వచ్చారు అనుకోకండి, ఎవరో నా వంటి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు, లేదా సీసీ కెమెరాలో చూసి కూడా ఉండొచ్చు కదా. ఆ బ్యాచ్ గురించి ఆల్రెడీ తెలిసి ఉండడంతో కోపంగా ఏమైంది అని అడిగాడు. వాళ్ళు మాట్లాడకపోయేసరికి పక్కనే ఉన్న స్టూడెంట్స్ని అడగ్గా వాళ్ళు జరిగిందంతా కూడా చెప్పి భయంగా జనని వైపే చూశారు. ఏంటమ్మా ఇది, నువ్వు ఒక లెక్చరర్ అయ్యుండి ఇలా చేయటం నీది తప్పు అని అనటం లేదు, కానీ ఇలా కొట్టకుండా నాకు చెప్పాల్సింది కదా. అదమ్మ మ్యాటర్, పాప స్టూడెంట్ కాదు లెక్చరర్ అన్నమాట. అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఆ బ్యాచ్తో సహా పాపం ఆ దెబ్బలు తిన్న వాళ్ళైతే నొప్పి మర్చిపోయి నోరు వదిలేసి మరీ చూస్తున్నారు. జనని, సారీ సార్, వీళ్ళు నార్మల్గా ర్యాగింగ్ చేస్తుంటే నేను పట్టించుకునేదాన్ని కాదు, బట్ వీళ్ళు అమ్మాయిలతో రాంగ్గా బిహేవ్ చేస్తున్నారు, అందుకే నా స్టైల్లో చెప్పాల్సి వచ్చింది. It's okay, ఇంకెప్పుడు ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను, నువ్వు కూడా ఇలా రియాక్ట్ అవ్వకూడదని అందరినీ క్లాసెస్కి వెళ్ళమని చెప్పి అటెండర్ని పిలిచి వాళ్ళని హాస్పిటల్కి పంపమని చెప్పారు. ఆయన జననిని తన క్యాబిన్కి రమ్మని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు. పాపం స్టూడెంట్స్ అందరూ ఆ విషయం కెమెరాలో బంధించడం కూడా మర్చిపోయి బ్రెయిన్లో బంధించుకొని వెళ్ళిపోయారు. ప్రిన్సిపల్ క్యాబిన్లో, ఏంట్రా ఇది, ఈ కోపం తగ్గించుకోమనే కదా మీ నాన్న అమ్మ చెప్పేది, వచ్చిన రోజు ఇలా భయపెట్టావు అందరినీ. అదేం లేదు అంకుల్, వాళ్ళు కొంచెం ఎక్కువ చేశారు, అందుకే అలా రియాక్ట్ అయ్యాను అంతే. నీకు మీ పేరెంట్స్ కరాటే నేర్పకుండా ఉండాల్సింది, చాలామందికి నీ చేతి దెబ్బలు తినే బాధ తప్పేది. అదే నన్ను కాపాడుతుంది అంకుల్. ఈ రోజుల్లో అమ్మాయిలకి సెల్ఫ్ డిఫెన్స్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి. ఓకేరా, ఇదిగో నీ షెడ్యూల్, నీకు ఇబ్బంది లేకపోతే రేపటి నుండి వచ్చేయి, నీకు దూరం ఏమీ అనిపించడం లేదు కదా? అదేం లేదు అంకుల్, రాగలను, thanks uncle, ఇంత తక్కువ టైంలో నాకు జాబ్ ఇచ్చి చాలా హెల్ప్ చేశారు. చూడు జనని, నేను కేవలం మీ నాన్న నాకు మంచి ఫ్రెండ్ అని మాత్రమే ఈ జాబ్ని నీకు ఇవ్వలేదు, నీ క్వాలిఫికేషన్ చూసే ఇస్తున్నాను. You deserve this. ఈ సిటీ నీకు కొత్త, ఏదైనా హెల్ప్ కావాలంటే వెంటనే నాకు కాల్ చేయి, నేను చూసుకుంటాను. Thanks uncle. ఇంకొక రిక్వెస్ట్, ఎవరికి నా డీటెయిల్స్ తెలియనివ్వద్దు ప్లీజ్. నువ్వు అంతగా చెప్పాలా, నేను చూసుకుంటాను, don't worry. అవును, మీ అన్నయ్య ఎలా ఉన్నాడు? బాగున్నాడు అంకుల్, తనకిక్కడ ఏం తెలీదు, టైం చూసుకొని చెప్పాలి. తను అబ్రాడ్ నుండి రావడానికి టైం పడుతుంది, తన వర్క్ డిస్పాచ్ చేయటం ఇష్టం లేక చెప్పలేదు అంటుంది. ఓకేరా, అన్నీ సర్దుకుంటాయి, నువ్వు హ్యాపీగా ఉండు చాలు, నీ వాళ్ళందరూ బాగుంటారు. Thanks uncle, నేను రేపటి నుంచి వస్తాను కాలేజ్కి, ఇంకా వెళ్తాను, అమ్మ వెయిట్ చేస్తుంటారని అక్కడి నుంచి వచ్చి దారిలో తనకి ఇంట్లో కావాల్సినవి కొనుక్కొని ఇంటికి వెళ్తుంది. ఇంట్లో తన కోసమే వెయిట్ చేస్తున్న వాళ్ళ అమ్మ తన కాఫీ తీసుకొని పక్కకు వచ్చి కూర్చొని, ఏరా అయిందా వెళ్ళిన పని? హామా, రేపటి నుండే వెళ్తాను, అంకుల్ చాలా సపోర్ట్ చేస్తున్నారు మా, ఆయన ఇక్కడే ఉండటం మనకి చాలా హెల్ప్ అయింది, లేదంటే బాగా ఇబ్బంది పడేవాళ్ళం. అవునరా, మీ నాన్నకి తనకి ఉన్న ఫ్రెండ్షిప్ ఇప్పటికీ గుర్తుంచుకొని మనకి హెల్ప్ చేస్తున్నారు. నాన్న ఎక్కడమ్మా? పడుకున్నారు, ఇందాకే తిని మెడిసిన్ కూడా వేసుకున్నారు. ఓకేమా, ఈ వీకెండ్ వెళ్దాం హాస్పిటల్కి, మళ్ళీ ఒకసారి చెక్ చేయిస్తాము నాన్నగారికి. సరే, ముందు ఏమైనా తినురా. వద్దుమా, ఆకలి లేదు, నేను వెళ్ళి పడుకుంటాను. సరేరా, మీ నాన్న లేచాక పిలుస్తాను. ఓకేమా. జనని వెళ్ళి పడుకొని రేపటి నుంచి కాలేజ్కి వెళ్ళాలి, ఎలా ఉంటుందో ఏంటో ఇకపై అని ఆ రోజు జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని పడుకుంటుంది. ఈవినింగ్ లేచి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేసి వాళ్ళ నాన్నతో టైం స్పెండ్ చేసి మళ్ళీ మార్నింగ్ లేవాలని వెళ్ళి రేపటి క్లాస్ కోసం ప్రిపేర్ అయ్యి రేపన్నా నార్మల్గా ఉండాలనుకుంటూ పడుకుంది. రేపు మన హీరో హీరోయిన్ కలుసుకోబోతున్నారు.
చూద్దాం మన డాన్ గారు ఈ లేడీ డాన్ గారిని ఎలా ఇంప్రెస్ చేస్తారో, లేదా ఎవరికి ఎవరు విలన్ అవుతారో. అసలైన స్టోరీ ఇప్పుడే మొదలవబోతోంది. కథ ఇంకా ఉంది. అసలు విక్కీ జననీలు ఎలా కలుసుకున్నారు? జననీ వాళ్ళు వాళ్ళ ఊరు వదిలి ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి? ఏం జరిగింది? వాళ్ళ ఐడెంటిటీని ఎందుకు ఎవరికి చెప్పొద్దని అంటున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.